So hi guys, O G ఉడి ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఉడి నచ్చిందా డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. సో మన ఎన్టీఆర్ అన్న అప్కమింగ్ మూవీ డ్రాగన్, ఈ సినిమా గురించి అయితే మనం అయితే మాట్లాడేసుకుందాం. సో ఈ సినిమా ఫ్లాప్ అవుతుందా, ఎన్టీఆర్ అన్న పని అయిపోయినట్టేనా అని కొంతమంది సోషల్ మీడియాలో అయితే మాట్లాడేసుకుంటున్నారు అని చెప్పవచ్చు. సో మనమైతే మాట్లాడేసుకుందాం ఎన్టీఆర్ అన్న గురించి, అలానే మన ఎన్టీఆర్ అన్న చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ గురించి, మన డ్రాగన్ సినిమా గురించి. సో ఇన్ డీటెయిల్గా అయితే మాట్లాడేసుకుందాం. సో దానికన్నా ముందు అయితే రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మంచి కంటెంట్ నేనైతే ప్రయత్నిస్తా. సో మనం లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. సో ఎన్టీఆర్ అన్న అసలుకి ఆర్ఆర్ఆర్ తర్వాత, ఇండస్ట్రీ తర్వాత మన దేవర చాలా పెద్ద హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అయింది. ఎన్టీఆర్ అన్న క్రేజ్ స్టార్డమ్ ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ తర్వాత. సో తన క్రేజ్, తన స్టార్డమ్ అనేది మనకి తెలిసింది. సో ఆర్ఆర్ఆర్ సినిమాతో పెరిగింది, ఎక్కడ తగ్గలేదు. ఇది రాజమౌళి వల్ల, మన రామ్ చరణ్ వల్ల హిట్ అవ్వలేదు. దీనిలో కూడా మన ఎన్టీఆర్ అన్న వల్ల కూడా ఈ సినిమా హిట్ అయింది అని మనకైతే తెలిసింది. సో దాని తర్వాత వాటు తీసిన కం వాటు కంప్లీట్గా అయితే ఫ్లాప్, ఫ్లాప్ కాదు, ఇండియాలోనే one of the biggest disaster top place లో మన వాటు సినిమా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంత పెద్ద డిజాస్టర్, అంత పెద్ద బిజినెస్ చేసింది. అర్థం చేసుకోండి ఎంత నష్టం వచ్చిందో. అసలుకి బిగ్గెస్ట్ మిస్టేక్ అంటే బాలీవుడ్ లో ఈ సినిమా ద్వారా ఎంట్రీ ఇవ్వడం. సో ఎంట్రీ ఇవ్వాలంటే సోలో మన తెలుగు నుంచి ఎంట్రీ ఇవ్వచ్చు. బెస్ట్ ఎగ్జాంపుల్ పుష్ప. పుష్ప సినిమాతో మన అల్లు అర్జున్ అన్న బాలీవుడ్ లో ఎంట్రీ ఇవ్వలేదు. బాలీవుడ్ లో మన అల్లు అర్జున్ అన్న క్రేజ్ ఏంటో తెలిసింది. సో అలా మన ప్రభాస్ అన్న లాగా సో ఈ మిస్టేక్ ఇది చేసిండు సో మన ఎన్టీఆర్ అన్న. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డ్రాగన్. ఈ సినిమాకి విపరీతమైన హైజు, సారీ హైప్, హైజు కాదు ఏదో అట్లా వస్తుంది. సో హైప్ అయితే క్రియేట్ అయింది. సో కానీ సలార్ లాగైతే అంత హైప్ అయితే బీభత్సంగా అయితే లేదని చెప్పుకోవచ్చు. ఒక్క పోస్టర్ లేకుండా, ఒక్క ఎలాంటి టీజర్, గ్లిమ్స్, ఎలాంటి ప్రాపర్ అప్డేట్ లేకపోయినా సరే సలార్ హైప్ ఏ లెవెల్లో ఉండి ఆకాశానికి అయితే అందిందని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ చూస్తే అసలుకి హైపే కనిపిస్తలేదు. ఓకే ఉంది, హైప్ ఉంది, సినిమాకి అప్డేట్ ఇస్తున్నారు, ఏదో చిన్న చిన్నదని అనుకోవాలా, ఏమీ లేదు అసలుకి అప్డేట్. సో ప్రాపర్ ఇక్కడ ఈ లొకేషన్ లో జరుగుతుంది షూటింగ్ ప్రజెంట్ అని ఎక్కడ అనేది మనకైతే ప్రాపర్గా అయితే వీళ్ళైతే చెప్పట్లేదు అని చెప్పుకోవచ్చు. ఇది రియాలిటీ చెప్తున్నా కదా. ఈ సినిమా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే హ్యూజ్గా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సో రీసెంట్ ఫిల్మ్సే మాట్లాడుకుందాం. ఏ సర్టిఫికేట్, ఓజీ, ఓజీ సినిమా ఏమైనా బ్లాక్బస్టరా, ఇండస్ట్రీటా? కేవలం జస్ట్ బ్రేక్ ఈవెన్ హిట్ అయింది. సో ఏ సర్టిఫికేట్ మూవీని ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు చూడరు, యూత్ కావచ్చు, ఎవరైతే మాస్ ఇష్టపడే వాళ్ళు, అలానే ఎవరైతే ఒక ఏ సర్టిఫికేట్ ఫిల్మ్ని ఇష్టపడే వాళ్ళు మాత్రమే చూస్తారు. సో ఇక్కడ కలెక్షన్స్ వచ్చేసరికి తగ్గుతాయి. సో మీరు ఒక్కసారి గమనించండి, మన మన సలార్ సినిమా కలెక్షన్ కావచ్చు, అలా రీసెంట్గా వచ్చిన ఓజీ కావచ్చు, దీనికన్నా ఏ సర్టిఫికెట్ ఫిల్మ్ని గమనించండి. అసలుకి ఏ లెవెల్లో అసలుకి అంటే ఏ లెవెల్లో కలెక్షన్ తక్కువ వచ్చిందో అర్థం అయిపోవాలి మీకు. అసలుకి సలార్ ఏ లెవెల్లో ఉంటుంది, దానికి ఆరు వందల కోట్లు, వెయ్యి కోట్లు బొమ్మ, వెయ్యి ఏంది రెండు వేల కోట్లు బొమ్మ. అది చూస్తుంటే క్లారిటీగా అయితే ఆ స్క్రీన్లో బా అట్లా అనిపిస్తుంది. అలాంటి సినిమాని కూడా కలెక్షన్ తక్కువ, అది కూడా బ్రేక్ ఈవెన్ అవ్వలేక ఏడు కోట్ల నష్టంతో సెమీ హిట్ అయింది. ఇంకా మన ఓజీ, ఓజీ కేవలం బ్రేక్ ఈవెన్ అయి హిట్ అయింది. సో ఏ సర్టిఫికేట్ ఫిల్మ్ ని ఎవరు దేకరు, ప్రశాంత్ నీల్ గారు అయితే అలానే తీస్తారు. సో ఈ సినిమాకి అయితే చాలా అడ్డంకులు అయితే వస్తున్నాయి. సో ఫ్లాప్ అయ్యే ఛాన్స్ కూడా హ్యూజ్గా అయితే కనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో కొంతమంది అయితే ఇట్లానే మాట్లాడేసుకుంటున్నారు. ఎన్టీఆర్ అన్న పని అయిపోయింది, అసలుకి ఎన్టీఆర్ అన్న what ఈ సినిమా ఎందుకు తీసిండు, అసలుకి ఎందుకు డ్రాగన్ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవు, అసలుకి ఈ సినిమా నిజంగానే తీస్తున్నారా లేకపోతే ఏంది అని కొంతమంది మన ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్, కొంతమంది హేటర్స్ అయితే మాట్లాడేసుకుంటున్నారు. సో వాళ్ళకి ఇస్తున్న ఓన్లీ నా సజెషన్ చెప్తా వినండి. సో అది ఫ్లాప్ అవుతుందా హిట్ అవుతుందా అది సెకండరీ. సినిమా సినిమాని సినిమాలానే చూడాలి. సో ఎవరెవరు మాట్లాడుతున్నా ఎవరు వాళ్ళ ఒపీనియన్ అది. సో ఈ సినిమా గురించి ఇలా మాట్లాడుకుంటారు, సో వాళ్ళ ఒపీనియన్. సో సినిమా వచ్చేంత వరకు మనమైతే వెయిట్ చేసి చూడాలి. సో మన ప్రశాంత్ నీల్ గారు అలాంటి సినిమాలు అయితే తీస్తున్నారంటే ఎస్ తను తీస్తున్నాడు, తన కెపాసిటీ ఉంది కాబట్టి తీస్తున్నాడు. సో మీరైతే గుర్తు పెట్టుకోవాలి. సో మరి మన డ్రాగన్ హైప్ అయితే చాలా ఉంది, చెప్తున్నా కదా, డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. హిట్ కమ్బ్యాక్ పక్క మన ఎన్టీఆర్ అన్నకి ఈసారి అయితే ఐదు వందలు ఏడు వందలు కాదు, ఒకేసారి వెయ్యి కోట్లు పక్క, నో డౌట్ అని చెప్పొచ్చు. సో డ్రాగన్ సినిమా కోసం ఎంతమంది ఈగలు వెయిట్ చేస్తున్నారు డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇది మన డ్రాగన్ మూవీ నుంచి వచ్చిన అప్డేట్స్. ఇది అప్డేట్స్ అంటారా, Controversial issues of in Devara film of Devara అంటే Dragon upcoming movie. So ఈ సినిమా గురించి మీ జెన్యున్ హానెస్ట్ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అలానే నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా భయ్యా. మరి ఈ ఉడి ఎలా అనిపించింది? ఈ ఉడి కొనాలంటే చెప్పండి, కింద లింక్ ఇస్తా, కొనుక్కోవచ్చు. దీనికి కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ మాత్రమే ఈ ఉడి మన ఓజీ. నేను ఆఫ్టర్ మూవీ తర్వాత అయితే కొనుక్కున్నా, ఎందుకో దీనికి ముందే కొనుక్కోవాలని, ఎందుకంటే నాకు ఓజీ అనే ఆ టైటిల్ చాలా బాగా నచ్చింది. మరి మీకు ఓజీ సినిమా నచ్చిందా? ఓజీ టైటిల్ నచ్చిందా? మన ఏం నచ్చింది ఓజీ సినిమా డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. సో మరి ఇది మన Dragon movie updates controversy in the social media. So ఈ వీడియో మీకు డెఫినెట్గా అయితే నచ్చిందని అనుకుంటున్నా. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, చెప్తున్నా కదా. ఈసారి అయితే హిట్ కమ్బ్యాక్ పక్కా in Dragon boss of tiger is come back with మన డ్రాగన్ సినిమా. ఏమంటారు? ఇండియన్ బాక్స్ ఆఫీస్ చెక్ చేద్దామా, టాయిలెట్ బాక్స్ ఆఫీస్ చెక్ చేద్దామా? Let be in comment. So మరి ఒపీనియన్ ఏంటి మీది? మీ ఒపీనియన్ ఏంటి అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నా. సో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. డెఫినెట్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. Okay, bye.